హాయ్ అండి, డబల్ ఫూట్తో పైపింగ్ ఎలా చేసుకోవాలో చూపించండి అని ఒక సిస్టర్ కామెంట్ చేశారు.
నార్మల్గా నీడిల్ని క్రిందకు దించుతున్నప్పుడు కరెక్ట్గా పాదం మధ్యలో ఉన్న హోల్లోకే వస్తుంది.
అలాంటప్పుడు ఈ డబల్ ఫూట్తో మనం పైపింగ్ అనేది వేయలేము.
బట్ ఇక్కడ ఒక చిన్న సెట్టింగ్ చేయటం వల్ల పాదాన్ని పక్కకు జరిపితే ఆ నీడిల్ అనేది కొంచెం సైడ్కి దిగుతుంది.
దీనివల్ల పైపింగ్ అనేది చేసుకోవటం డబల్ ఫూట్తో చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ స్క్రూని లూజ్ చేయండి.
మొత్తం లూజ్ చేయకుండా లాస్ట్ వరకు లూజ్ చేసుకొని ఇట్లా నేను పట్టుకున్నట్టుగా పట్టుకొని ఒక చిన్న పేపర్ ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇలా పెడితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది.
ఇక్కడ స్క్రూని టైట్ చేసేటప్పుడు కూడా పేపర్ని పట్టుకొని టైట్ చేయాలి. అలా చేస్తున్నప్పుడు మాత్రమే పేపర్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత పాదాన్ని దించిన తర్వాత చూడండి, కొంచెం అనేది నీడిల్ కానీ పాదం కానీ సైడ్కి జరుగుతుంది. అంటే ఒక వైపున మనం పైపింగ్ వేసుకోవడానికి కావాల్సినంత ప్లేస్ అనేది అక్కడ అడ్జస్ట్ అవుతుంది.
దీనికి రిలేటెడ్గా ఇంకొక వీడియో షేర్ చేస్తాను, తప్పకుండా అయితే దాన్ని చూడండి.
రీసెంట్గా 24 days 24 blouse model start చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే క్రింద లింక్ క్లిక్ చేయండి.